అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేబీ ఇతర యాక్టివిటీస్ అన్నీ బాగానే ఉన్నప్పటికీ అభివృద్ధి, రాజధాని, పోలవరం అండ్ అంటే పరిపాలన విషయంలో కొంత పర్వాలా, మరి ప్రజలు అంత వ్యతిరేకత అంటూ ఏమీ రాలేదు, ఇంకా లేదు. కానీ ఎమ్మెల్యేల పనితీరు పట్ల మాత్రం బాగా వ్యతిరేకంగా ఉంది. ఆ విషయం పార్టీ పెద్దలందరికీ తెలుసు, సీఎం గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఈవెన్ జనసేన పార్టీలో ఎమ్మెల్యేలు కూడా బరితెగిస్తున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉందన్నది పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. అయితే మనం ఈ మధ్య చెప్పుకున్నాం, ఈవెన్ చంద్రబాబు గారు కూడా చెప్పారు, కొంతమంది ఎమ్మెల్యేలను నేను ప్రతిరోజు కూడా కొంతమందిని పిలిపించి ముఖాముఖి మాట్లాడుతున్నాను అని మాట్లాడుతున్నారు కూడా. రోజుకి నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలను తన దగ్గరకు పిలిపించుకొని వాళ్ళకు సున్నితంగా మందలిస్తున్నారు, సున్నితంగా క్లాస్ పీకుతున్నారు. ఏమయ్యా మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయ్యారు, ఇంకా మీకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, సో ఈ వన్ ఇయర్ జరిగిందేదో జరిగింది, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి అని చెప్పి, అంటే ఒక ఇంటి పెద్ద తన కొడుకు దారి తప్పితే ఇంటి పెద్ద తన తండ్రి ఎలా మందలిస్తాడో, ఎలా సున్నితంగా హెచ్చరిస్తాడో ఆ తరహాలో ఆ పాత్రలో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలని పిలిపించుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఒక్కొక్కరితో మాట్లాడితే పద్దెనిమిది నిమిషాల పాటు పాజిటివ్గా చెప్పి పాలిష్ చేసి మైండ్ వాష్ చేసి చివరి రెండు నిమిషాలు కంక్లూజన్ మాత్రం సీరియస్గా చెప్తున్నారనమాట. ఇదిగో నీ దగ్గర వచ్చిన లిస్ట్ ఇది, నువ్వు ఇక్కడిక్కడ ఇంత తీసుకున్నావు, ఈ వ్యవహారంలో లిక్కర్లో ఇది, ఇసుకలో ఇది, దందాల్లో ఇది, ఈ భూమిని కబ్జా చేసావు, నీ మీద ఇన్ని ఆరోపణలు ఉన్నాయి, అవన్నీ చెప్తూ వాళ్ళకి హెచ్చరిస్తున్నారనమాట. సో ఇలా చంద్రబాబు గారు హిట్ లిస్ట్లో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కొంతమంది క్లాసులు అయిపోయినాయి, కొంతమందికి అవ్వలేదు. సో ఆయన హిట్ లిస్ట్లో అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మొత్తం టీడీపీ తరఫున గెలిచింది నూట ముప్పై మూడు నూట ముప్పై నాలుగు అయితే అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద నెగిటివ్ ఉండటంతో ఆయన దగ్గరికి లిస్టు వెళ్ళింది. ఆయన one by one one by one చూస్తున్నారు. అందులో ఎవరైతే అర్జెంటుగా పిలిపించాలి, ఎవరితో మాట్లాడాలి చూసుకొని ఇటీవల కొంతమందిని పిలిపిస్తున్నారు. అంటే నేను ఇప్పుడు చెప్పే లిస్టులో మేబీ కొంతమందిని ఆల్రెడీ పిలిపించి ఉండొచ్చు, కొంతమందిని నెక్స్ట్ లిస్ట్లో పిలుస్తాం అని అనుకుని ఉండొచ్చు. కానీ ఓవరాల్గా ఆ లిస్టులో ఉన్న వాళ్ళైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి గిద్దలూరు, మార్కాపురం ఆల్రెడీ వెళ్ళి వచ్చేశారు. జస్ట్ సానుకూలంగానే భేటీ జరిగింది, పిలిచారు, మొత్తం అంతా చెప్పారు, పాలిష్ చేశారు, మైండ్ వాష్ చేశారు, చివరిలో వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలు చెప్పి అలర్ట్ చేశారనమాట. అలాగే కందుకూరు, చీరాల కూడా అదే జరిగిందంట. అలాగే సూళ్ళూరుపేట ఒకటి అండ్ ఉదయగిరి, సూళ్ళూరుపేట ఎమ్మెల్యే గారి విషయంలో మొదటి నుంచి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఉదయగిరి కాకర్ల సురేష్ గారికి ఏంటంటే నియోజకవర్గంలో ఆయన కార్యకర్తలతో మెసిలింది అంతా బాగానే ఉంది, పబ్లిక్లో ఫీడ్బ్యాక్ బాగానే ఉంది, కానీ ఆయనకు అక్కడ వ్యతిరేక వర్గం చాలా బలమైన వర్గం ఉంది. సో ఆయన స్వపక్షంలోనే విపక్షంతో ఫైట్ చేస్తున్నారు. ఆ కారణంగా ఆయన మీద పదే పదే ఫిర్యాదులు వెళ్ళడంతో ఆయన కొంచెం డిఫెన్స్లోకి వెళ్ళారు. ప్రస్తుతానికి బాబు గారు కూడా ఈ విషయంలో క్లారిటీ తీసుకునే పనిలో ఉన్నారనమాట. ఇక అనంతపురం అర్బన్, తర్వాత రంపచోడవరం, చింతలపూడి, సింగనమల, తిరువూరు, పార్వతీపురం ఈ నియోజకవర్గాలన్నీ, రంపచోడవరం, చింతలపూడి, సింగనమల, తిరువూరు, పార్వతీపురం ఈ నియోజకవర్గాలు. వీటితో పాటు కాకినాడ అండ్ శ్రీశైలం, పాణ్యం, నంద్యాల, ఆళ్ళగడ్డ, దీంతోపాటు నరసరావుపేట అండ్ శ్రీకాళహస్తి, గంగాధర నెల్లూరు, కళ్యాణదుర్గం, వీటితో పాటు మినిస్టర్స్ కూడా ఒక ముగ్గురు, ఉత్తరాంధ్రకు చెందిన శ్రీకాకుళం జిల్లాకు చెందిన మంత్రి గారు ఒక ఆయనను, అలాగే నంద్యాల మనం ఇందాక చెప్పుకున్నాంలే, అలాగే కోనసీమ జిల్లాకు చెందిన ఒక మంత్రి గారు, వీళ్ళ మీద కూడా కాస్త హిట్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళకి కూడా కొంచెం చంద్రబాబు గారు సున్నితంగా కొన్ని జాగ్రత్తలు చెప్పారనమాట. సో వీళ్ళు కొంచెం అంటే పార్టీలో ఈ వన్ ఇయర్లో చంద్రబాబు గారి దృష్టిలో పడ్డారు, పార్టీ పెద్దల దృష్టిలో పడ్డారు. వీళ్ళ మీద అనేక ఫిర్యాదులు వెళ్ళాయి. వాటిలో కొన్ని వీళ్ళకి సంబంధం లేని ఉండొచ్చు, కొన్ని వీళ్ళు నేరుగా ఇన్వాల్వ్ అయిన ఉండొచ్చు. సో ఇవన్నీ చూసి ఈవెన్ చంద్రబాబు గారికి అయితే మాత్రం చాలా స్పష్టంగా తెలుసు. ఒకప్పుడు బాబు గారి దగ్గరికి వెళ్ళిన రిపోర్ట్లు కాస్త మార్పులు చేర్పులు జరిగేవి, కానీ ఇప్పుడు ఆయన దగ్గరికి పకడ్బందీగా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాయి. ఐవీఆర్ఎస్ సర్వేలో రాంగ్ ఫీడ్బ్యాక్ వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్టు, ఇంటెలిజెన్స్ సర్వేలు చూస్తున్నారు. ఇందులో కాస్త అటు ఇటుగా ఉన్న టాస్క్ ఫోర్స్ రిపోర్ట్ చూస్తున్నారు. ఇందులో అటు ఇటుగా ఉన్న తన దగ్గర ఉన్న షో టైమ్స్ రిపోర్ట్ చూస్తున్నారు. ఇలా ఒకరికి సంబంధం లేకుండా ఒకరి నుంచి అలా నాలుగు వర్గాల నుంచి, నాలుగు వేరువేరు సెక్షన్ల నుంచి తాను రిపోర్టులు తెప్పించుకొని వాటన్నింటినీ కూడా దగ్గర పెట్టుకొని వాటిలో ఉండే కామన్ పాయింట్లు నోట్ చేసుకొని వాటిని మాత్రమే ప్రశ్నిస్తున్నారనమాట. వీటితో పాటు లోకల్లో ఉన్న క్యాడర్ ఫీడ్బ్యాక్, రకరకాల వచ్చిన ఫిర్యాదులు ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు. అది ప్రస్తుతానికి జరుగుతోంది. ఇది తెలుగుదేశం పార్టీలో నిజంగా పార్టీ దాదాపుగా ఇప్పటికి ఐదు సార్లు అధికారంలో ఉన్నది టీడీపీ. చంద్రబాబు నాయుడు చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేలు ఇంత బరి తెగించిన సందర్భాల్లో ఉంటుంది. Political corruption common. ఒక ఎమ్మెల్యే ముప్పయో నలభయో ఖర్చు పెట్టాడంటే ఊరికే ఊరికే జేబులో డబ్బులు ఖర్చు పెట్టరు కదా. ఖచ్చితంగా ప్రజల నుంచే సంపాదించి అవినీతి చేసి నలభై ఖర్చు పెట్టిన వాళ్ళు వంద చేస్తారు. అయితే వీటిలో పబ్లిక్లో తెలిసిపోతున్నవి, ప్రజలకు ప్రభావితం చేస్తున్నాయి, పార్టీకి బాగా చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి, భవిష్యత్తును నాశనం చేసేవంటి మాత్రమే పెద్ద పెద్ద అంశాలు గుర్తించి టిక్ పెట్టి వాటిని ప్రశ్నిస్తున్నారన్నమాట. గతంలో లేని విధంగా కొంచెం చిల్లర వ్యవహారాలు ఎక్కువ అవుతున్నాయి. అందుకే పార్టీ కూడా అంత సీరియస్గా తీసుకుంది ఈ కరప్షన్స్ని. Thank you.